మరో విశేషంతో మీ ముందుకు వచ్చేసింది మీ Aruna chamarthi mutukuri. సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్, షేరు, హైప్ ఇస్తే ఈ విషయం నలుగురికి చేరుతుంది. ధనత్రయోదశి లేదా ధన్తేరస్ పార్వతీ అమ్మవారి మాసంగా విజయదశమి నవరాత్రులు జరిపిన మాసం ఆశ్వేజ మాసపు తొలిపక్షం. ఇక ఆశ్వేజ మాసపు మలిపక్షంలో ధనత్రయోదశిగా పిలుస్తూ లక్ష్మీ పూజ చేసే పండగే ధనత్రయోదశి లేదా ధన్తేరస్. ఉత్తరాది వారు అలా పిలుస్తారు. ధనత్రయోదశి అన్నది ఏదో ఈనాడు ఇప్పటికిప్పుడు పుట్టింది కాదు, పురాణాల కాలం నుంచి ఉంది. లక్ష్మీదేవిని నరకుని చెర నుంచి విడుదల చేసి ఐశ్వర్యానికి అధిపతిగా చేసిన రోజు ఇదే అని చెబుతూ ఉంటారు. మరో రకంగా వామనుడు బలిని పాతాళానికి పంపిన రోజుగా అభివర్ణిస్తారు. ఇంకా దీనికి ధన్వంతరి త్రయోదశి అని, యమత్రయోదశి అని, కుబేర త్రయోదశి అని, ఐశ్వర్య త్రయోదశి అని రకరకాల పేర్లు ఉన్నాయి. అవేమిటో ఎలా వచ్చాయో తెలుసుకుందామా? ఆయుర్వేదానికి ఆద్యుడైన ధన్వంతరి మనశ్శరీరాల బాధ కలిగించే దోషాలు, రోగాలు, లోపాలు తొలగించే అమృత కలశంతో మహావిష్ణువే ఎత్తిన అవతారంగా అది ఈ రోజుగా ధన్వంతరి త్రయోదశి అని దీనికి పేరు. స్వర్ణ భస్మ సేవనం మనిషి ఆయు ప్రమాణం పెంచుతుందని నమ్మిక. ధను శల్యం తస్య అంతం పాఠం ఇయర్తి గచ్చతీతి ధన్వంతరి అన్నదానికి అర్థం ఇదే. ఉత్తరాదిన కేరళ, తమిళనాడుల్లో ధన్వంతరిని ఈరోజు విశేషంగా ఆరాధిస్తారు. ఆర్థిక స్థిరత్వం కోసం ధనాధిపతి కుబేర ఆరాధన కూడా కుబేర యంత్రం పెట్టుకుని వ్రతపూర్వకంగా చేస్తారు. ఈ రోజున ఇతరులకి రుణాలు ఇవ్వరు, వృధా ఖర్చులు చేయరు. ఈ పూజ చేసేవారు దీన్ని కుబేర త్రయోదశిగా పిలుచుకుంటారు. అపమృత్యు దోష నివారణ సూర్యాస్తమయ సమయంలో ద్వారాలకు ఇరువైపులా నువ్వుల నూనె దీపాలు పెట్టి మట్టి ప్రమిదలలో వెలిగిస్తారు. వీటిని యమదీపాలుగా పిలుస్తారు. దక్షిణ దిక్కు అధిపతి యముడు కాబట్టి దక్షిణాన ధాన్యపు రాశి పెట్టి దీపం వెలిగిస్తే యముని అనుగ్రహం కలుగుతుందని భావించడం కద్దు. ఈనాడు మొదలెట్టి కొంతమంది కార్తీక మాసమంతా కూడా దీపాలు పెడతారు. అసలు లక్ష్మీదేవిని ఈనాడు పూజించడం పట్ల అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. హిమవంతునికి లేకలేక కలిగిన పుత్రుడు అల్పాయుష్కుడు. పెరిగిన అతనికి వివాహం కూడా చేస్తారు. రాకుమారుని భార్య సౌదామిని పెళ్ళైన నాలుగవ రోజున రాత్రి బంగారు, వెండి, రత్నాలు రాసులుగా పోసి దీపకాంతులతో నింపుతుంది. యువరాజుని పట్టుకుపోదామని వచ్చి సర్పరూపంలో కాచుకున్న యముడు కళ్ళు చెదిరి కదలక మెదలక వెళ్ళిపోతాడు. అలా ధనలక్ష్మి పూజ వల్ల ఆమె అనుగ్రహంతో ప్రాణహాని తప్పిందని నాటి నుండి స్త్రీలు సౌభాగ్యానికి, సంపదకు ధనత్రయోదశిని ప్రమాణంగా భావిస్తారు. ప్రాణగండం తప్పినందువల్ల యమత్రయోదశిగా కూడా పిలుస్తారు. యమదీపాల వల్ల తమ పితృదేవతలు తిరిగి తమ నిజస్థానానికి వచ్చే సమయంలో దీపకాంతి దారి చూపుతుందని మరికొందరి విశ్వాసం. అసలు ఈరోజు బంగారం కొంటే వృద్ధి అన్నది వ్యాపారులు ఏర్పరిచినదే తప్ప అలాంటి నియమం ఏదీ లేదని కూడా ప్రవచనకారులు చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా ఆ రోజున బంగారం కొనడం ఒక ఆచారంగా మారి ఆ రోజున ధర విపరీతంగా పెరగడం మాత్రం నిజం.
2016లో జాతీయ ఆరోగ్య దినోత్సవంగా ధన్తేరస్ను ప్రకటించారు.
ధన్యవాదాలు.